Hi, hello everyone, welcome to Madeena Farms Kadapa. Last 2 days నుంచి కంటిన్యూగా వర్షాలు పడడం వల్ల మా పొట్టేలకు గ్రేజింగ్ అయితే వదలలేదు. కాబట్టి షెడ్లోనే ర్యాక్స్లలో శనక్కాయ పొట్టు వేసి తినిపిస్తున్నాము 2 డేస్ నుంచి. ఇంకోటి ఏంటంటే ఈ వర్షాకాలంలో మేము ఎలివేషన్ షెడ్డు ఉంది కాబట్టి మాకు చాలా సౌకర్యంగా ఉంది, లేకుంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళము. చూడండి శనక్కాయ పొట్టు ఎంత నీట్గా అన్నీ ఒక్కటి కూడా మిస్ కాకుండా నీట్గా తింటున్నాయి. మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే ఎలివేషన్ షెడ్ ఉండడం వల్ల కొంచెము వర్షాలకు బయట వదలకున్నా కొంచెము నీట్గా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే రోగాలు కూడా కొంచెము తక్కువ అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా తింటున్నాయో. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.